సేవాలాల్ సేన ఆవిర్భావ దినోత్సవం పది సంవత్సరాలు పూర్తి అయి పదకొండవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా పరిగి పట్టణంలో సేవాలాల్ సేన ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామని సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు జాటోవత్ శంకర్ నాయక్ తెలిపారు. మొదటిగా సేవాలాల్ సేన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ యావత్ తెలంగాణలో ప్రతి నియోజకవర్గంలోని మండలాలలో, గ్రామాలలో సేవాలాల్ సేన కార్యక్రమాలు జరపడం జరిగిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంఘ నాయకులు సోషల్ సర్వీస్ చేస్తూ గిరిజన బిడ్డలకు ఏ సంక్షేమ పథకాలు కావాలన్నా ప్రభుత్వం నుంచి అందించేటటువంటి కార్యక్రమాలకు భాగస్వాములవుతూ సేవాలాల్ సేన ప్రతి విషయంలో ముందడుగు వేస్తూ పనిచేస్తుందని తెలిపారు. పరిగి నియోజకవర్గంలోని సేవాలాల్ సేన తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని ప్రతి గ్రామంలో, తాండాలలో పాటిస్తున్నారని తెలిపారు. మమ్మల్ని ఎస్టీ జాబితా నుండి తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారని ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, సోయం బాబురావు చేస్తున్నటువంటి ప్రచారాన్ని వెంటనే మానుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో సేవాలాల్ సేన ఉద్యోగ సంఘం కార్యవర్గ సభ్యులు రామ్దాస్ నాయక్, భాబ్యా నాయక్, సేవాలాల్ సేన జిల్లా కార్యవర్గ సభ్యులు హనుమంతు, శరత్ దిర్సంపల్లి, మాజీ సర్పంచ్ వెంకట రామ్ నాయక్, జిల్లా నాయకులు మోతీలాల్ నాయక్, లక్ష్మణ్ నాయక్, రామచందర్, శంకర్ నాయక్, వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ సేన ఆవిర్భావ దినోత్సవాన్ని మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు భూక్యా సంజునాయక్ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారంగా రాష్ట్ర అధ్యక్షులు హుస్సేన్ నాయక్ గారి ఆదేశానుసారంగా ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో సేవాలాల్ సేన ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ఈరోజు యావత్ తెలంగాణలో ప్రతి మండలంలో తాండాలలో సేవాలాల్ సేన ఆవిర్భావ దినోత్సవ జెండా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంఘ నాయకులు సోషల్ సర్వీస్ చేస్తూ మా గిరిజన బిడ్డలకు ఏ సమస్య ఉన్నా, సంక్షేమ పథకాలు ఉన్నా, ప్రభుత్వం నుంచి అందించేటటువంటి ఏ కార్యక్రమాలు కూడా భాగస్వాములు అవుతూ సేవాలాల్ సేన ప్రతి విషయంలో ముందడుగు వేస్తూ ఈరోజు పనిచేస్తా ఉంది. ఈరోజు వికారాబాద్ జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు చేయబోయినాం. ఈరోజు మన వికారాబాద్ జిల్లాలో సేవాలాల్ సేన అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతుంది. ఈరోజు వికారాబాద్ జిల్లాలో పరిగి నియోజకవర్గ గతంలో మనం తీస్ కార్యక్రమం చేయబోతున్నాం. అదేవిధంగా సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఎన్నో పెద్ద కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు సేవాలాల్ సేన తీసుకున్నటువంటి నిర్ణయం కానీ కంకణము ఈరోజు తాండాలో కానీ ప్రతి విషయంలో ముందడుగు వేస్తూ గ్రామ పంచాయతీ విషయంలో కానీ సంక్షేమ పథకాల విషయంలో కానీ ప్రతి దాంట్లో మేము ఉన్నామని భరోసా ఇస్తూ సైనికులుగా పనిచేస్తబోతున్నాం. మా మీద తప్పుడు ప్రచారం చేస్తూ ఈరోజు గిరిజన జాతిని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది. మేము అందరము కంకణం కట్టుకొని యావత్ గిరిజన జాతి మొత్తము రాబోయే రోజుల్లో మేమంతా మా బంజారా జాతి ముద్దు బిడ్డలుగా మేము ఎస్టీ జాబితా నుంచి మమ్మల్ని తొలగించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది తప్పుడు ప్రచారము. మేమందరము అనుకుంటే మీకు సాధ్యపడదు. కాబట్టి ఆలోచన చేసే విధానం మీకు ఉండాలి. మీకు మేము మీకు ఎప్పుడు కూడా అడ్డం రాలేదు. మీకు కూడా మేము ఏ విధంగా కూడా అన్నదమ్ములుగా ఉన్నాము. ఈరోజు మమ్మలను మీరు ఎస్టీ జాబితా తొలగించాలని భద్రాచలం తెల్లం వెంకట్రావు గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా సోయం బాపురావు గారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని మీరు వెంటనే మానుకోవాలి. ఈరోజు ఎస్టీ జాబితాగా తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మనకు డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి మీరు చదువుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు ప్రతి విషయంలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మేము గిరిజన ప్రకృతికి మేమంతా ప్రేమించే వాళ్ళం. గిరిజన తాండాలలో మేమందరం మా- మా సాంప్రదాయం, మా కళా ప్రదర్శన, మాకు ఉన్నటువంటి బంజారా జాతి యొక్క ఆ, ప్రతిదీ మేము కూడా పాటిస్తూ మేము ముందుకు సాగుతూ ఉన్నాం. మీరు కూడా మాతో పాటు అన్నదమ్ములుగా ఉండి కలిసి ఉందాం. కానీ అనవసరమైన ఆలోచనతోటి మా మీద తప్పుడు ప్రచారం చేస్తే బాగుండదు. రాబోయే రోజుల్లో మేము ప్రత్యేకంగా అందరం కూడా కంకణం కట్టుకొని హెచ్చరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు అందరి సమక్షంలో వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ఈరోజు సేవాలాల్ సేన ఆవిర్భావ దినోత్సవం పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదవ సంవత్సరంలో పదకొండవ సంవత్సరంలో.